హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం panagumtaku pesarupappu curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ఆకు మనకు కూరగాయల మార్కెట్లో అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుందండి. ఇంకా విలేజ్లో అయితే ఈ ఆకు మనకు పొలాల గట్టున చాలా న్యాచురల్గా దొరుకుతుందండి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ ఆకుతో అయితే మనం రెండు మూడు రకాలుగా కర్రీస్ చేసుకోవచ్చండి. ఈరోజు మనము పెసరపప్పు వేసి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఈ పప్పును నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ని వంపేసి మరలా ఇందులో వాటర్ పోసి దీనిపైన మూత పెట్టి ఇది ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఈ కర్రీ కోసం ఒక కట్ట పనగుంటాకు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ ఆకుని మనం నీట్గా ఏరుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా మనం ఏరుకున్న తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు కాడలు ఎంతవరకు అయితే లేతగా ఉంటాయో అంతవరకు మాత్రమే కట్ చేసుకోవాలండి. మిగిలినది పడేయాలి. మనం ఆకు మొత్తాన్ని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసి ఈ ఆకు మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ ఆకు మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ కర్రీలోకి మసాలా రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని దూరగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్లు పల్లీలు, తర్వాత ఒక ఐదారు ఎండుమిర్చి, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ మొత్తాన్ని దూరగా వేయించుకోవాలి. చూసారు కదా, మనకు ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి పెసరపప్పు. ఈ పెసరపప్పుని మనం ఇలా లైట్గా ఉడికించి తీసుకోవాలి. మరి మెత్తగా ఉడికించి తీసుకున్నామంటే మనకు కర్రీ అంత టేస్టీగా అనిపించదండి. ఈ విధంగా లైట్గా ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు మనకి వేగిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పనగుంటాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి.
ఆకు మొత్తాన్ని ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆ సాల్ట్ ఆల్రెడీ మసాలాలో కూడా వేసుకున్నాం కదా, అందుకని కొంచెం చూసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఆకు అనేది ఎంత పర్ఫెక్ట్గా మగ్గిందో. మనకు ఈ ఆకు అనేది ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనకు పెసరపప్పు కూడా బాగా మగ్గిపోయింది. ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఇంక ఇందులో ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకుందామండి. ఇలా మసాలా మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి టేస్ట్ అనేది చూసుకొని మీకు సాల్ట్ కొంచెం తక్కువైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా దీనిపైన మూత పెట్టి ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ panagumtaku pesarupappu curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని మనం ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది వేడి వేడి రైస్లోకి ఇంకా చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పనగుంటాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.